ఎక్సర్సైజ్ చేస్తున్నావా బేటా? ఎక్సర్సైజ్ చేస్తున్నావా?
చేస్తున్నా.
చేస్తున్నా.
ఇవాడు కియారు చిన్నవాడు.
యోగా చేస్తుంది లహాన్వి. యోగా చేస్తున్నావా బేటా? కింద పడతావు గుండు, కింద పడతావు. డాడీని పట్టుకో, పట్టుకోమను డాడీకి. పట్టుకో డాడీ అను. చేయి పట్టుకో అను. మెల్లగా, నువ్వు కింద పడతావు చూడు, మెల్లగా. జవాగిడికి ఓ ఓ. ఎందుకు బేటా? ఇంట్లో ఆడుకోవా, బయటనే తిరుగుతావా చెప్పు? నువ్వు గుడ్ గర్ల్ కాదు. నీ బొమ్మ ఏడిపోయింది? నీ బొమ్మ ఏడుస్తుంది చూడు, లహాన్వి అక్క, లహాన్వి అక్క అని. తీసుకోపో, పో తీసుకో బేటా. పాపం చూడు, లహాన్వి అక్క, లహాన్వి అక్క అంటుంది. అయ్యి, ఎందుకు పీకేసినవే తలకాయ?